ఇందులో ల్యాండ్ బ్యాంక్ అనే వాడి కాన్సెప్టే తప్పు. పేదవాళ్ళ నుంచి ముందుతో వస్తే ఆ వచ్చిన వాళ్ళకి మేము ఈ భూములు ఇవ్వడం కోసం ముందు తీసుకుంటాం, తర్వాత ధరలు పెరుగుతాయి కాబట్టి ముందు తీసుకుంటాం అనే పాలసీ అనేది తప్పుడు పాలసీ. అందుకని భూ బ్యాంక్ అనే పాలసీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 10 లక్షల ఎకరాలు తీసుకోవాలని, విశాఖ జిల్లాలోనే 63,000 ఎకరాలు తీసుకుంటామని ప్రతిపాదన పెట్టారు. దీనికి ముందు పీసీపీఆర్ పేరుతో సముద్ర తీరంలో ఉన్నటువంటి మత్స్యకారుల గ్రామాలన్నింటినీ కూడా తొలగిస్తూ 1,03,000 ఎకరాలని పైగా తీసుకోవాలని ఇదివరకే ప్రపోజల్ అనేది ఉంది. ఇవన్నీ కలిపి సుమారుగా 2 లక్షల ఎకరాలు విశాఖ జిల్లాలో భూములు కైకర్యం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కుట్రపన్నుతుంది. దీన్ని సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. దీనిలో అత్యధిక మంది పేదల యొక్క అసైన్డ్ భూములు తీసుకుంటామని, అసైన్డ్ భూముల్లో పేదలకు హక్కు లేదని చెబుతున్నారు. ఇది పూర్తి అవాస్తవం. అసైన్డ్ భూములు జిరాయితీదారులతో సమానమైన హక్కులు ఉన్నాయని చట్టాలు చెబుతున్నాయి, కోర్టు తీర్పులు ఉన్నాయి. అందువల్ల వాటిని ప్రజానీకానికి చెప్పకుండా దాచి పేదలు నిరుపేదలుగా ఉన్నటువంటి అసైన్దారులు మోసం చేయడం, వారి దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కోవడాన్ని కూడా సిపిఎం పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్నది. ఇప్పటికే భూములు అదనంగా తీసుకున్నది, అవసరాల కంటే మించి ఎక్సెస్ ల్యాండ్ అదనంగా భూములు లాక్కోవడం అనేది గతంలోనూ ఉంది. కానీ ఇప్పుడు ముఖ్యంగా ఈ భూములు తీసుకొని బ్రోకరేజ్ చేసి కమిషన్ ఏజెంట్ లాగా పెట్టుబడిదారులకు ఉపయోగపడేటువంటి విధానం ఇది. ఆ రకంగా తీసుకోవడం అనేటువంటి సరైనది కాదు. 2013 చట్టం ప్రకారం 2013 చట్టంలో చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయం, 80% మంది అంగీకరిస్తే తప్ప అక్కడ ఉన్నటువంటి భూములు తీసుకోవడానికి అనేటువంటిది లేదు. అట్లాగే పబ్లిక్ హియరింగ్ అనేటువంటిది తప్పనిసరిగా నిర్వహించాలా. ఈ క్లాజులను మార్చాలని బీజేపీ గత 1.5 సంవత్సరం నుంచి ప్రయత్నం చేసి 4 సార్లు ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. కానీ దేశంలో వచ్చినటువంటి వ్యతిరేకత వల్ల ఈరోజు దాన్ని ఉపసంహరించుకుంది. 2013 చట్టాన్ని, LARR చట్టాన్ని పూర్తిగా అమలు అనేటువంటి చేయాలి. ఆ రకంగా అమలు చేసినప్పుడు పేదవాళ్ళ భూములు బలవంతంగా లాక్కోవడానికి ప్రభుత్వానికి ఏ రకంగానూ కూడా అధికారం అనేటువంటి లేదు.